మీ ఇద్దరికి బుద్ధి ఉందా రేపు అన్నీ పుట్టినరోజు అని మీకు తెలుసు ఏ విషయం చెప్పకూడదు ఎక్కడికి పంపించొద్దు అని చెప్పాను అన్నీకి బట్టలు కొందామని పెళ్ళాను ఆ గ్యాప్ లో పంపించేశారు మీకు భయం లేకుండా పోయింది మీకు మాత్రమే కాదు సూర్యాన్ని కూడా భయం లేకుండా పోయిందా ఆయన్ని కంట్రోల్లో పెట్టాలి మీరు పనిచేయండి మీరు కర్ర తీస్తున్నారు చెప్తాను మీరు కర్ర నడిచేయండి చెప్తాను మీరేంటి భయపడలేస్తున్నారు కర్ర అడిగింది మిమ్మల్ని కొట్టడానికి కాదు సూర్య నేను కంట్రోల్లో పెట్టాలి కదా మీరు వెళ్ళి కర్ర అడిచి చెప్తాను సూర్యతో మాట్లాడాలంటే తత్తత్తంటావు సూర్యుని కంట్రోల్ లో పెడతావా హలో మీ ముందే నమ్మ నేను తత్తత్త అనేది కర్ర తీసుకొని సూర్యన దగ్గరికి వెళ్ళాను అనుకో నన్ను చూసి ఒకటే ఎవరు కంట్రోల్ లో పెట్టేది కంట్రోల్ కాదన్నా కంట్రీ దేశభక్తి గురించి మాట్లాడుతున్నాను ఇదిగో కర్ర కావాలన్నా నేను ఎప్పుడు కర్ర కావాలన్నాను ఎవరు కంట్రోల్ లో పెడతాను నువ్వు కంట్రోల్ తప్పుతున్నావు సైలెంట్ గా ఉంటు అదే సూర్యుని కంట్రోల్ లో పెడతావుగా సూర్యుని మనం ఏంటి కంట్రోల్ లో పెట్టేది ఆయన కంట్రోల్ లో మనం ఉండాలి గాని నువ్వు అంటే కంట్రోల్ లో పెట్టు ఆడి సంగతి తర్వాత చూద్దాం ముందు బయట బస్తీ జనం నీ కోసం వెయిట్ చేస్తున్నాను తీసుకో నమస్కారం అయ్యా నమస్కారం ఏ అందరూ ఒకేసారి వచ్చారు అయ్యా మీరు మా కోసం చాలా చేస్తున్నారు ఇల్లు కట్టించారు పిల్లలు చదువుకోడానికి స్కూల్ కట్టించారు మాకు అసలు ఏ కష్టము రాకుండా మీ సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు అయ్యా రేపు మీ పుట్టినరోజు అంటే మీరు ఎప్పుడు పుట్టినరోజు జరుపుకోరు అనుకోండి అయ్యా కానీ ఈ ఒక్కసారికి మీ పుట్టినరోజు మేము జరుపుకుంటామయ్యా అయ్యా అయ్యా రేపు ఒకసారి మా బస్తీకి రండి అయ్యా ఏంటి బాబు ఆలోచిస్తున్నారు రేపు మా కోసం తప్పకుండా రావాల్సిందే అవును రావాల్సిందే మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఆయన రావాలంతే కదా ఆయన వస్తారు నేను తీసుకొస్తాను ఏంటన్నా రే సరే మీ ఇష్టం అన్నయ్య హ్యాపీ మూడ్ లో ఉన్నారు ఇప్పుడు ఆయన పెళ్లి గురించి అడిగేనా రేయ నువ్వు ఏదైనా అడుగా అని సూర్యని పెళ్లి విషయం పడితే కోపమొస్తున్నాను నీకు తెలుసు కోపోస్తుంది కోపొస్తుందని వదిలేస్తే ఆయన పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్ళైతే నాకు ఏ చేయిపోతుంది రేయ్ నీకు పుణ్యం ఉంటుంది కానీ ఇప్పటికి వదిలేరా కావాలంటే రాత్రికి ఒంటరిగా వెళ్ళను అమ్మే ఒంటరిగా ఓకే నైట్ పెగ్గేసుకొని వెళ్ళి అడుగుతా వెళ్ళు ఓకే ఓకే కొడుకుని కొట్టాడు ఇప్పుడనా హాస్పిటల్లో కోమలా ఉన్నాడు తెలుసా

మనతో బిజినెస్ చేసేవాళ్ళు వ్యాపారమే తెలిసిన వాళ్ళు కాదు మంచోళ్ళు కూడా అయి ఉండాలి మూర్తి వీడు అకౌంట్ సెటిల్ చేసి పంపించేసే ఏంటి సౌండ్ ఎక్కువ అవుతుంది సూర్యన్న చెయ్యి ఎత్తారు కాబట్టి బతికిపోయావు లేదనుకో నీ కొడుకైనా కోమా స్టేజ్ లో ఉన్నాడు నువ్వు స్ట్రైట్ గా ఏంటి బయలుదేరో చెప్పారుగా ఏంటుక్ వెళ్ళ ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తావా అన్నయా భోంచేసావా బాగా చేశాన ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి గానీ నువ్వు భయపడతావురా మిగతా విషయాలు ఆ విషయం నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు చూస్తావనే నేను మందు కొట్టేచ్చాను ఇవ్వాలి ఎలాగైనా లేవకూడదు కూర్చొని మాట్లాడుకోవాలి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎందుకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ఈజైపోతుందన్న చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళినప్పుడు అమ్మాయిని చూడకూడదని స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వడ్దురాని ఇలా తిప్పితే ఎక్కడ అన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుగుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కష్టం గానీ నువ్వు పెళ్లి చేసుకో అనేయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం ఏంటన్నా కష్టం చెప్పాను నోర్మీ మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే ప పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి చాలా చెప్పన్నా ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని దిసిరా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఐదేళ్ళున్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టామన్నా నువ్వు దీనివల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్లో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి

జై బిల్వ్ పట్టుకోండి టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నానా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదు ఊరికి హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరి అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వెళ్ళా అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు నువ్వే కొట్టి నువ్వే కాపాడుమంటున్నావు అసలు నువ్వు మనిషివా అన్నయ్య మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చెట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే నా అన్న కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టి కేసి మరీ తిట్టు చూద్దాం భయమా భయం భయలాగితే తిట్టు చూద్దాం అనా నువ్వు అనుకున్నట్టే ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టికేస్తుంది పిలిచి మాట్లాడేమంటావాయి కాల్ ఫర్ ఎమర్జెన్సీ మీటింగ్ డోంట్ నో సార్ అర్జెంట్ గా కాల్ చేశారు ఐ డోంట్ నో కొత్తగా ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయా సీ మై డియర్ ఫ్రెండ్స్ మిమ్మల్ని అర్జెంట్ ఎందుకు రమ్మన్నానంటే ఇంటర్నేషనల్ మాఫియా డాన్ ఇండియాలో ఉన్న మాఫియా డాన్స్ ఇతనే సుప్రీం ఇతని మీద స్మగ్లింగ్ బ్లాక్మెయిలింగ్ కిడ్నాపింగ్ మర్డర్స్ హవాలా ల్యాండ్ గ్రాబింగ్ లాంటి చాలా కేసులున్నాయి కానీ కేసులే ఉన్నాయి సాక్ష్యాలు లేవు దేశంలో చాలా రాష్ట్రాలు వీడు చెప్పినట్లే నడుచుకుంటాయి ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాడిక్కడ దిగాడంటే మన స్టేట్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ప్రశాంతంగా ఉండలేం వాడంతా పవర్ఫుల్ సార్ వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది దానికి గోవా మాఫియా లీడర్ అండుస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసు